సిక్కోలు సిగలో కలికితురాయిలా దగదగలాడుతోంది జిల్లా పాలనా భవనం. నదీ తీరాన ఆహ్లాదకరమైన వాతావరణంలో సకల హంగులతో రెడీ అవుతోంది. త్వరలో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభం కానున్న శ్రీకాకుళం జిల్లా సమీకృత కలెక్టరేట్ తుది మెరుగులు దిద్దుకుంటోంది.
సిక్కోలు జిల్లాలో నూతనంగా నిర్మిస్తోన్న ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవానికి ముస్తాబవుతోంది. ఇక్కడ ఒకటి కాదు, రెండు కాదు, collector, joint collector, treasury, revenue, survey, vigilance విభాగాలకు చెందిన ఏకంగా డెబ్బై తొమ్మిది ప్రభుత్వ శాఖల కార్యాలయాలు కొలువు తీరనున్నాయి. రాష్ట్రంలోని ప్రస్తుతం ఉన్న కలెక్టరేట్ భవన సముదాయాల్లో ఇదే పెద్ద భవన సముదాయంగా తెలుస్తోంది. మూడు లక్షల ముప్పై వేల ఎస్ఎఫ్టీ విస్తీర్ణంలో జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్తో చేపడుతోన్న ఈ భవన సముదాయానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మితమవుతోన్న ఈ భవన సముదాయానికి నాగావళి నది కొత్త అందాలను దిద్దుతోంది. ఈ భవన సముదాయం పక్కనుంచే దక్షిణంగా నాగావళి నది ప్రవహిస్తోంది. ఈ రివర్ వ్యూ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులు, సిబ్బందికి, అక్కడికొచ్చే ప్రజలకు ఎంతో ఆహ్లాదాన్ని అందిస్తుంది అనడంలో సందేహం లేదు. నూట ఇరవై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తోన్న ఈ భవనంలో పది బ్లాకులున్నాయి. బీ వన్ బ్లాక్లో కలెక్టర్ కార్యాలయం కొలువు తీరనుంది. జిల్లా అధికారుల కార్యాలయాలకు విశాల వరండాలు, గదులతో కూడిన నిర్మాణాలు ప్రజలు, అధికారులకు సౌకర్యవంతంగా ఉండేలా భవన సముదాయం నిర్మాణమవుతోంది. అందరికీ అందుబాటులో ఉండేలా గ్రౌండ్ ఫ్లోర్ మధ్యలో విశాలమైన క్యాంటీన్ కోసం ఏర్పాటు చేశారు. ప్రతి ఫ్లోర్కి ఎదురెదురుగా రెండేసి విశాలమైన సమావేశ మందిరాలు నిర్మించారు. ప్రారంభోత్సవానికి తుది మెరుగులు దిద్దుకుంటోన్న క్రమంలో జిల్లా నూతన కలెక్టర్ స్వప్నిక్ దినకర్ మూడు రోజుల కిందటే నూతన భవన సముదాయాన్ని సందర్శించి పనులను పరిశీలించారు.
ఇది పబ్లిక్ కోసం కట్టిన, మనం కడుతున్న ఒక ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్, జిల్లా సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ దీంట్లోనే ఉంటాయి. సో పబ్లిక్ ఒక బిల్డింగ్ కాకుండా ఇంకా వేరే బిల్డింగ్ కోసం, ఆ వేరే బిల్డింగ్కి వేరే డిపార్ట్మెంట్ కోసం వెళ్ళాలి, ఆ కన్సెప్ట్ లేకుండా ఒకే చోట్ల అన్ని సర్వీసెస్ పబ్లిక్కి మనం అందించాలి. కాబట్టి ఈ బిల్డింగ్ మనం కడుతున్నాము.
వాస్తవానికి శ్రీకాకుళం జిల్లా నూతన సమీకృత కలెక్టరేట్ భవన సముదాయానికి రెండు వేల పదకొండులోనే శంకుస్థాపన చేసినప్పటికీ పనులు మాత్రం రెండు వేల పదిహేడులో అప్పటి టీడీపీ ప్రభుత్వంలోనే ప్రారంభమయ్యాయి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఈ ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్ పనులు చాలా వరకు పూర్తయ్యాయి. గత ప్రభుత్వ హయాంలోనే మిగిలిన పనులు పూర్తి చేసి ఈ భవనాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని భావించి అప్పటి మంత్రి బుగ్గన పనులను పరిశీలించారు. కానీ సకాలంలో నిధులు విడుదల కాక నిర్మాణ పనులు కాస్త నెమ్మదించాయి. ఇప్పుడు నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం నిర్మాణంలో ఉన్న ఈ సమీకృత కలెక్టరేట్ భవన సముదాయంపై దృష్టి పెట్టింది. అన్నీ కుదిరితే ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లా తొలి పర్యటన జిల్లాకు మణిహారంగా భావించే సమీకృత కలెక్టరేట్ భవన సముదాయం ప్రారంభోత్సవంతోనే ఉండేలా ప్రణాళిక సిద్ధం చేద్దామని అధికారులను ఆదేశించారు మంత్రి అచ్చెన్నాయుడు.
ఫస్ట్ ఇనాగ్రేషన్ సీఎంతో జిల్లా కలెక్టర్ ఆఫీస్ మనం ఓపెనింగ్ చేయించుకోగలిగితే, అది నేనున్నప్పుడే శాంక్షన్ చేయించాను, చంద్రబాబు నాయుడుతోనే ఫౌండేషన్ వేయించాను. ఆ రోజు డబ్బులు కూడా రిలీజ్ చేయించాం. కానీ ఐదు సంవత్సరాలు పూర్తిగా నిర్లక్ష్యం చేసి చాలా వరకు పనులు అయ్యాయని అనుకుంటున్నాను. ఒకసారి చూసి కలెక్టర్ ఆఫీస్ కూడా రివ్యూ చేసి కలెక్టర్ ఆఫీస్ మనకి తయారైపోతే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఇంకో గంట ఎక్కువ కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. బ్రహ్మాండమైనటువంటి నాగావళి నది ఒడ్డున చాలా సిస్టమేటిక్ డిజైన్స్ కూడా అవి నేనే చూశాను, కానీ మార్పులు చేశారేమో నాకు తెలియదు. ఒక మీటింగ్ హాల్లో కూర్చుంటే పచ్చదనం కనిపించాలి, మనకి పక్కన ఏదైతే నాగావళి నది నీరు కనిపించాలి, ఇవన్నీ చెప్పాను అప్పుడు. మరి అది అమలు చేశారో లేదో తెలియదు.
నూతన కలెక్టరేట్ భవన సముదాయం అందుబాటులోకొస్తే ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు త్వరితగతిన జరుగుతాయో లేదో అన్నది పక్కన పెడితే జిల్లాలోని ప్రధాన ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఒకే చోట కొలువు తీరడంతో ప్రజలకు సమయం, రవాణా ఖర్చులు ఆదా అవుతాయి. ప్రస్తుతం ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఒకే చోట లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కలెక్టర్, జాయింట్ కలెక్టర్, రెవెన్యూ విభాగాలు ఒకచోట, ఇతర అభివృద్ధి సంక్షేమ శాఖల అధికారుల కార్యాలయాలు మరోచోట ఉండడంతో ప్రజలు, అధికారులు, సిబ్బందికి కూడా ఇబ్బందికర పరిస్థితి ఉన్నమాట వాస్తవం. నూతన కలెక్టరేట్ సముదాయం అందుబాటులోకొస్తే సామాన్యుల కష్టాలు కొంతమేరైనా తొలగనున్నాయని అంతా భావిస్తున్నారు.
జిల్లా నూతన పాలనా సౌధం ప్రారంభోత్సవానికి తుది మెరుగులు దిద్దుకుంటోంది. మూడు లక్షల ముప్పై వేల ఎస్ఎఫ్టీ విస్తీర్ణంలో వ్యాపించి ఉన్నటువంటి ఈ యొక్క భవన సముదాయంలో కలెక్టర్ కార్యాలయంతో పాటు డెబ్బై తొమ్మిది ప్రభుత్వ శాఖలకు సంబంధించిన విభాగాలు ఇక్కడ కొలువుదీరనున్నాయి. అయితే జీ ప్లస్ త్రీతో నిర్మితమైనటువంటి ఈ భవన సముదాయానికి దక్షిణాన నాగావళి నది కొలువు తీరింది. ఈ యొక్క నదీ తీరం ఇటు ఉద్యోగులకు, సిబ్బందికి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించడంతో పాటు ఈ యొక్క కలెక్టరేట్ సముదాయానికి ఒక కొత్త అందాన్ని కూడా అందిస్తుంది. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV nine, Srikakulam.